జనమంటే ఆయనకి ఎనలేని ప్రేమ, సేవ ఒకటి ఆయన ముందున్న మార్గం, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ ఆయన కర్తవ్యం. ఆయనే కంబాల శ్రీనివాసరావు గారు.
విశాఖలో సిఐఐ సమ్మిట్ తర్వాత అక్కడ కార్యకలాపాలు ప్రారంభించాలని ఉత్సాహం చూపిస్తున్నటువంటి సంస్థల్లో మరింత జోష్ వచ్చింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నటువంటి పెద్ద సంస్థలు, చిన్న సంస్థలు కూడా విశాఖ నుంచి కార్యకలాపాలు ప్రారంభించే దిశగా అడుగులు వేస్తున్నాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయం ఇప్పుడు కాగ్నిజెంట్ వెలువరించిపోతుంది. జనవరి నుంచి ఇక్కడ ఆపరేషన్స్ మొదలు పెట్టాలని చెప్పని భావిస్తుంది. కాగ్నిజెంట్ సంస్థ గురించి మనకు తెలుసు, చాలా వరకు IT services, IT enabled services లో దేశవ్యాప్తంగా పేరుంది, ప్రపంచవ్యాప్తంగా సర్వీసెస్ అందిస్తున్నటువంటి సంస్థ. హైదరాబాద్ లో కూడా చాలా క్యాంపస్లు ఉన్నాయి, అలానే చెన్నై కేంద్రంగా చాలా క్యాంపస్లు ఉన్నాయి. ఈ ఆపరేషన్స్ అన్నింటినీ ఇప్పుడు విశాఖ కేంద్రం కాబోతుంది. విశాఖలో ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం కాపులుప్పాడ దగ్గర ఒక 23 ఎకరాల ల్యాండ్ అలాట్మెంట్ చేసింది ఈ కాగ్నిజెంట్ సంస్థకి. కాపులుప్పాడ ఏరియా మొత్తాన్ని కూడా IT corridor కింద రాష్ట్ర ప్రభుత్వం ఇంకా చెప్పాలంటే అన్నిటికీ IT hills అని పేర్లు పెట్టేసింది. అక్కడ IT hill number 1, 2, 3, 4 అని చెప్పి ఆ హిల్స్ డెవలప్ ఆ పరిసర ప్రాంతాల్లోనే ఇక్కడ ఒక 23 ఎకరాల ల్యాండ్ ఇచ్చారు. 8,000 మందికి ఉద్యోగ కల్పన చేయడం అనేది కాగ్నిజెంట్ లక్ష్యం. అయితే ఇప్పుడు పెరుగుతున్నటువంటి అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఒకవైపు గూగుల్ డేటా సెంటర్ కి సంబంధించినటువంటి పనుల్లో జోష్ వస్తుంది. ల్యాండ్ ఎక్విజిషన్ చేసి వీలైనంత వేగంగా గూగుల్ కి అప్పగించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. పదే పదే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటుంది. అదే క్రమంలో ఇతర సంస్థలు కూడా చాలా వరకు ఒప్పందాలు చేసుకుని ఈ సిఐఐ సమ్మిట్ లో so first come first serve అన్నట్టుగా టీసీఎస్ ఆల్రెడీ ఒక తాత్కాలిక క్యాంపస్ అని చెప్పని ముందుగా తీసుకుని అక్కడ ఆపరేషన్స్ మొదలు పెట్టే దిశగా అడుగులు వేస్తుంది. అదే బాటలో ఇప్పుడు కాగ్నిజెంట్ కూడా నడుస్తుంది. కాగ్నిజెంట్ కి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ అంటే ఆల్రెడీ దేశవ్యాప్తంగా చాలా చోట్ల కాగ్నిజెంట్ కి సంబంధించినటువంటి ఉద్యోగులు పనిచేస్తున్నారు కాబట్టి అందులో నుంచి ఒక 800 మందిని సెలెక్ట్ చేసి ఇక్కడ విశాఖ బ్రాంచ్ ని ప్రారంభించాలని చెప్పని కాగ్నిజెంట్ సంస్థ డిసైడ్ చేసింది. ఈ జనవరిలో 2026 జనవరిలో విశాఖ నుంచి కాగ్నిజెంట్ ఆపరేషన్స్ మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన కూడా అతి త్వరలో రాబోతుంది. ఇప్పటికే కొన్ని బిల్డింగ్స్ ని పరిశీలించారు. రిక్వైర్మెంట్స్ కు తగ్గట్టుగా ఆ బిల్డింగ్స్ ని కొంచెం మాడిఫికేషన్స్ చేసుకుని ఈ నెల రోజుల్లో రెడీ చేసి జనవరిలో ఇక్కడ కార్యకలాపాలు ప్రారంభించాలని చూస్తున్నారు. అలానే ల్యాండ్ ప్రభుత్వం అలాట్ చేసేసింది. ఆల్రెడీ అలాట్ చేసినటువంటి ల్యాండ్ దగ్గర పనులు మొదలు పెడుతున్నారు. దశల వారీగా రాబోయేటువంటి 3 ఏళ్లలో అక్కడ నిర్మాణాలు పూర్తి చేసుకుని పర్మనెంట్ క్యాంపస్ లో షిఫ్ట్ అవ్వాలనేది టార్గెట్. ఫైనల్ గా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి టాస్క్ ఈ సంస్థకి 8,000 ఉద్యోగాల కల్పన. వీళ్ళు పెట్టబోయేటువంటి ప్రాజెక్టుకు సంబంధించి 8,000 ఉద్యోగాలు కల్పించే దిశగా కాగ్నిజెంట్ కృషి చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. కాబట్టి ఆ దిశగా అడుగులు వేయాలంటే ఇప్పుడు ప్రాథమికంగా తాత్కాలిక భవనాల్లో యాక్టివిటీ మొదలు పెట్టాలి. అలానే విశాఖ నుంచి ఆపరేట్ చేసేటువంటి సంస్థలకి ముందుగా ఇక్కడ కాగ్నిజెంట్ కనుక అడుగు పెడితే సర్వీసెస్, అలైడ్ సర్వీసెస్ అందించడానికి స్కోప్ ఎక్కువగా వస్తుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని వివిధ ప్రాంతాల్లో రాష్ట్రంలో మన తెలంగాణలో హైదరాబాద్లో కానీ, బెంగళూరులో కావచ్చు, చెన్నైలో కావచ్చు, పూణేలో కావచ్చు, ఇట్లా వివిధ క్యాంపస్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, సొంత రాష్ట్రానికి రావాలనుకుంటున్న వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళ నుంచి ఒక 800 మందిని సెలెక్ట్ చేయడం, అలానే లోకల్ గా కొంతమందిని ట్రైనీస్ ని కూడా పికప్ చేసి ట్రైనింగ్ ప్రాసెస్ ని కూడా మొదలు పెట్టాలని కాగ్నిజెంట్ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో జనవరి 2026 ఒక బిగ్ డే కాబోతుంది, బిగ్ మంత్ కాబోతుంది. ఆ నెల నుంచి విశాఖలో అసలు సిసలు IT పోటీ మొదలు కాబోతుంది.